మరి నిన్న మామిళ్ళ ఆంజనేయులు గారు కౌన్సిలర్ మీద జరిగిన జరిగిన దాడిని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన కొనసాగాలి. మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అలాంటి పరిపాలన కొనసాగింది. పది సంవత్సరాలు మెదక్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా దాడులకు కానీ ఇట్లాంటి పరి ఇట్లాంటి వాటికి కానీ తావే లేదు అసలు. కానీ నిన్న జరిగిందైతే చాలా ఇబ్బందికరమైన, అంటే ఒక శాసనసభ్యుల అనుచరులు వచ్చి అక్కడ ఎలక్షన్ కోడ్ ఉండంగా కూడా దాడి చేయడము, ధర్నా చేయడం, ఈ రెండు కూడా ఈ రెండింటిని కూడా నేను ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని గెలిపించింది అభివృద్ధి పథంలో నడిపించండి మెదక్ నియోజకవర్గాన్ని. గడ పంటలు ఎండిపోతున్నాయి, గా రైతుల దగ్గరకు పోయి ఎంత నష్టపరిహారం ఇస్తారో చెప్పుండ్రి. లేదంటే మంచినీళ్ళ కొరత వచ్చింది, మంచినీళ్ళకు చాలా ఊర్లలో ఇబ్బంది వచ్చింది. గా మంచినీళ్ళు తాగేటోళ్లకు తాగించేటోళ్లకు పాపం మంచినీళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మా అక్క చెల్లెలు గోస తీర్చుండ్రి. రుణమా రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది వరకు ఇస్తా అన్నారు మీ హామీలల్లా, డిసెంబర్ తొమ్మిది వరకు రుణమాఫీ ఇవ్వలే, గది చేయండి. అంతే తప్ప ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తే, ఇవన్నీ చేయలేదని ప్రతి ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తే మరి వాళ్ళ గొంతును మూసేయడానికి, వాళ్ళ గొంతు విప్పకుండా చేయడానికి దాడులు చేస్తారా? భయపడతారు అనుకుంటున్నారా దాడులు చేస్తే? దాడులకు భయపడటం అయితే పద్నాలుగు సంవత్సరాల ఉద్యమంలో ఎన్నో కేసులు, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా ఎవరం వనకలే. ఎందుకంటే ప్రశ్నించే గొంతు, మీరు హామీ ఇచ్చిండ్రు, హామీలు నిలబెట్టుకోండి, గ్యారంటీలు అన్నారు, గ్యారంటీ ఇచ్చిండ్రు, తర్వాత బోనస్ అన్నారు. రైతులను మోసం చేస్తుంది మీరు, వాళ్ళందరూ తిరగబడతారని అక్కడికి వెళ్ళి మీకు తీవ్రమైన వ్యతిరేకత వస్తుందని చెప్పేసి మరి ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతుంటే, ప్రతిపక్ష పార్టీలు ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడుతుంటే వాళ్ళు గొంతు నొక్కడం కోసం మీరు దాడులు చేయిస్తారా? ఇదేనా మీ పద్ధతి? మిమ్మల్ని గెలిపించిన దాడులు చేయడం కోసమేనా దాడులు చేస్తారా? అంటే మీకే ఉందా బలగం, మాకు లేదా బలగం? మా బలగం కూడా ఉంది, కానీ మాకు సభ్యత ఉంది, మాకు సంస్కారం ఉంది, మాకు విజ్ఞత ఉంది, మాకు ప్రజల పక్షాన మాట్లాడే హక్కు ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఏదన్నా మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు పోలీసు వ్యవస్థ ఉంది, చట్టం ఉంది, న్యాయం ఉంది, ఆ పరంగా వెళ్ళండి. మీ నాయకులు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు, మీ శాసనసభ్యులు మాట్లాడినరు, శాసనసభ్యులు వాళ్ళ నాన్న మాట్లాడుతున్నాడు, ఎటువంటి అటే మాట్లాడుతున్నారు. అయితే మేము వచ్చి దాడులు చేసినామా? మేము కూడా ఒక వేదికను ఎన్నుకున్నాం, ఆ వేదిక ద్వారా ప్రశ్నించినాం, ఆ వేదిక ద్వారా మాట్లాడుతున్నాం, ప్రజల పక్షాన నిలబడ్డాం, ప్రతిప ప్రతిపక్ష ప్రతిపక్షంగా మాట్లాడుతున్నాం, మాట్లాడతాం కూడా. మీ లెక్క పార్టీలు మార్చిందని చెప్పేసి ఆంజనేయులు గారిని పార్టీ మార్చినావు, ఇష్ట పార్టీ మార్చి, అవును వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, వాళ్ళు నమ్ముకున్న నాయకుడు టికెట్ రాలే కాబట్టి వాళ్ళు పార్టీ మార్చారు. మరి మీరు మీకు ఎమ్మెల్సీ ఇచ్చి, మీ నాన్నకి ఎమ్మెల్సీ ఇచ్చి, మీ నాన్నని ఎంపీ టికెట్ ఇచ్చి, తర్వాత ఎమ్మెల్యేని చేసి, తర్వాత రెండు టికెట్లు కూడా ఇవ్వకపోతే ఒక టికెటే ఇచ్చిందని చెప్పి మీరు పార్టీ మారిండ్రు. ఒకరోజు మూడు కండువాలు వేసుకున్నారు. మీ సంగతి ఎవరికి తెలియదు? మీరు ఇవన్నీ చేయొచ్చు. మీరు మాట్లాడు మీరు మాట్లాడు మాత్రం ఎదుటి వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడు. ఒక కౌన్సిలరు మీరు మున్సిపల్ మీటింగ్లో ఒక కౌన్సిలర్ మీద ఆ విధంగా మాట్లాడతారా? అదేం పద్ధతి? ఫస్ట్ మీరు మాట్లాడడం నేర్చుకోండి. గౌరవించిన ప్రజాప్రతినిధులుగా ఎన్నికై వచ్చిండ్రు వాళ్ళు, ప్రజలు ఎన్నుకుంటూ వచ్చిన వాళ్ళు, వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి. వాళ్ళు క్వశ్చన్ చేస్తే సమాధానం చెప్పండి, లేదంటే వాళ్ళు ఏం చేసిండ్రు మీరేం చేసిండ్రు మాట్లాడండి. అది ఒక పద్ధతి ఉంటుంది, ఒక వేదిక అవుతుంది. ఆ వేదిక ద్వారా మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడి, తర్వాత వాళ్ళను నోటికొచ్చినట్టు మాట్లాడి మీ పార్టీలకి వెళ్ళిపోయినారు కాబట్టి వాళ్ళ మీద దాడులు చేస్తామంటే కుదరదు కదా. వాళ్ళకు ప్రజాస్వామిక పద్ధతిలో వాళ్ళకు హక్కు ఉంటుంది, ఎవరైనా ఏ పార్టీలకైనా పోవచ్చు. మీరు పోలేదా? టీఆర్ఎస్ నమ్ముకొని మీరు గన్ని గన్ని పనులు చేస్తే మీకు మీరు వెళ్ళిపోయినరు. మరి మేము దాడులు చేసినామా? మిమ్మల్ని ఏమన్నా అన్నమా? ఎవరు అట్లాంటిది మీరు ఒక కౌన్సిలర్గా గెలిచి వచ్చిన ఆయనను ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడి కించపరిచి అవమానపరిచి ఆయన ఒక వేదిక ద్వారా ద్వారా తన ఆవేదన వ్యక్తం చేస్తే ఆ ఆవేదన అర్థం చేసుకోకుండా మీరే ఆపాదించుకొని ఆ ఆపాదించుకున్న వాడిని ఆపాదించుకొని దాడులు చేస్తామంటే చాలా పెద్ద ముఖ్యమంత్రి గారు కిందకల్లా మాట్లాడుతున్నారు. మరి అందరి మీద కేసులు పెట్టండి. ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ ఉన్న సందర్భంలో మీరు ధర్నాలు చేసి ఏం సమాధానం, ఏం మెసేజ్ ఇస్తున్నారు ప్రజలకు? మీరు దాడులు చేసి ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? మెదక్ నియోజకవర్గంలో దాడులు జరుగుతాయి ఇక నుండానా? ప్రజలు కూడా అడిగితే ప్రజల మీకు దాడులు చేస్తామనా? నాయకుల మీదకి దాడులు చేస్తామనా? ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ప్రజలు కోరుకునేది అభివృద్ధి. ప్రజలకు ఇక్కడ ఈ మెదక్ నియోజకవర్గంలో ఏ ఏం హామీ ఇచ్చిండ్రు? గజ ఎనిమిది సొంత పైసలతోని ఇల్లు కట్టిస్తామన్నారు, సొంత పైసలతో రోడ్లు వేస్తామన్నారు, సొంత పైసలతోని బోర్లు వేస్తామన్నారు, సొంత పైసలతో మంచినీళ్ళు తాగిస్తామన్నారు, సొంత పైసలతోని ఏంది ఊరూరికి ఇరవై ఐదు వేల ఊరు ఇరవై ఐదు వేల అనాథలకు ఇస్తామన్నారు, సొంత పైసలతోని హాస్పిటల్ కట్టిస్తామన్నారు, సొంత పైసలతోని ఇల్లు కట్టిస్తామన్నారు, సొంత పైసలతోని ఇంట్లో పదకొండు ఎకరాల ఏదో కట్టించేసి అందరికి అన్నం పెడతామన్నారు. గవి చేయండి. మీరు హామీ ఇచ్చిండ్రు. ఇక్కడ మెడికల్ కాలేజ్ అటు ఇటు అవుతుంది, జర మెడికల్ కాలేజ్ కేసీఆర్ సార్ ఇచ్చింది అది కదా, తెచ్చి మంచిగా పెట్టుండ్రి. రైతు బంధు అమలైతలేదు, రైతు బంధు కోసం రైతులు ఇబ్బంది పడుతున్నారు, పేదోళ్ళు కష్టపడుతున్నారు, పంట ఎండిపోతుంది. పంట ఎండిపోతే నష్టపరిహారం ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇయ్యండ్రి, వాళ్ళ వాళ్ళని ఆదుకున్నట్టు అవుతుంది. మిమ్మల్ని నమ్ముకొని ఓట్లేసిండ్రు వాళ్ళు. బోనస్ ఇస్తాన్నారు పంటకు, బోనస్ మొన్నటి ఎగ్గొట్టి ఇయ్యలేదు. మా పెన్షన్దారులు, మా పెద్ద మనుషులు రెండు వేల నుండి నాలుగు వేలు చేస్తామంటే నమ్మి మీకు ఓటేసిండ్రు, గలకు నాలుగు వేలు చేయండ్రి. మహాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఐదు వందలు మా అక్క చెల్లెలకి ఇస్తామన్నారు, గది చేయండ్రి.
తులం బంగారం.
తులం బంగారం కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్షిత్తండా, నేను తులం ఇత్త ఎక్కువ అని చెప్పిండ్రు.
కళ్యాణ లక్ష్మి.
ఈ దాడులు మానుకోండి. నేను హితవు పలుకుతున్న ఎమ్మెల్యే గారికి, మీరు ముందు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏం అవసరాలు ఉంటాయో, ప్రజలకు అభివృద్ధి పథంలో నడిపించడం కోసం మెదక్ నియోజకవర్గానికి ఏం పనులు చేయాలో గవి చేయండి. ఈ దాడులు మానుకోండి. దాడులకు భయపడం. దాడులకు ఇప్పుడు నేను చెప్తున్నా, మాకు కూడా బలగం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి పెద్ద బలగం ఉంది, మాకు ప్రజలండ కూడా ఉన్నది. ఎందుకంటే మీరు వేసే ప్రజా వ్యతిరేక విధానాలే దానికి సాక్ష్యం. డెఫినెట్గా రేపు మేమందరం కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. ఇప్పుడు మాత్రం ప్రజాస్వామ్య పద్ధతిలో పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం, కలెక్టర్ కంప్లైంట్ ఇస్తాం, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తాం. ఏ కోడ్ ఉంది కాబట్టి ఆ కోడ్ను ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం. డెఫినెట్గా మాకు ఇబ్బంది, నిన్న జరిగిన సంఘటన ఇబ్బంది అనిపించినా ఈసారికి బేర్ చేస్తాం. కానీ నెక్స్ట్ టైం ఎలక్షన్ల అనంతరం, కోడ్ అనంతరం మాత్రం మీరు ఒక్కటి చేస్తే మేము డెఫినెట్గా మా గొంతులన్నీ ఇప్పుతాం, మా గొంతులన్నీ కూడా ఇప్పుతాం. మేము కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. దయచేసి ఒకటే హితవు, దాడులు మానుకొని పని చెయ్యండి. మిమ్మల్ని నమ్ముకొని ఓటేసినందుకు పని చేయండి. పని చేస్తే కనీసం ఎమ్మెల్యే గారు పని చేస్తున్నాను ఒక పేరు వస్తుంది. దాడులు చేస్తే పేరు రాదు. నేను గతంలో కూడా చెప్పిన, ఎలక్షన్ల ముందు చెప్పిన, మా మెదక్ ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకున్నా. ఎందుకంటే మెదక్ ప్రశాంతమైన వాతావరణంలో మెదక్ నియోజకవర్గం ఉంది. మరి భవిష్యత్తులో మరి వీళ్ళని ఎన్నుకుంటే రేపు రాబోయే కాలంలో దాడులు జరిగితే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని చెప్పినా అదే నిజమైతా ఉంది. మీరు అదే నిజం చేయబోతున్నారు, దాన్నే దాన్నే ముందుకు నడిపిస్తున్నారు మీరు. మీకంటే ముందు దాడులు వస్తున్నాయి, మీకంటే ముందు పోలీసులు వస్తున్నాయి, మీకంటే ముందు పోలీస్ కేసులు వస్తున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు, దాన్ని మానుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి వారి అనుచర వర్గానికి కూడా హితవు పలుకుతా ఉన్నాను. మీరు ప్రజలలో ఉండండి, ప్రజలకు మంచి పనులు చేయండి, ప్రజలకు కావలసిన సదుపాయాలు కల్పించండి, మాకంటే ఎక్కువ పని చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. కానీ దాడులు చేసి చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, దాడులు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయొద్దు, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టొద్దు. పెడితే ఊరుకునే పరిస్థితుల్లో మేము లేము. డెఫినెట్గా ఇటుక సమాధానం రాయితో చెప్తాం. ఇది మాత్రం నిజం భవిష్యత్తులో. కాబట్టి ఎలక్షన్